ఈరోజు సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ ద్వారా ఈ వికాస్ ఈ విఎస్ఎం కాలేజీలో జాబ్ మేళా పెట్టడం జరిగింది. ఓన్లీ IT కంపెనీలకు జాబ్ మేళా ఇది. దీనికి దాదాపు పదమూడు వందల మంది విద్యార్థులు హాజరయ్యారు. ఇందులో ప్రముఖంగా ఇరవై మూడు ఎంఎన్సి కంపెనీలు హాజరవటం జరిగింది. ఇది ఇక్కడ మన లోకల్ చరిత్రలో ఇది ఒక నూతనోధ్యాయం. ఇరవై మూడు దేశంలో వివిధ ప్రముఖ కంపెనీల నుంచి ఇరవై మూడు కంపెనీలని హాజరు చేయగలిగారంటే ఆ విషయంలో మా అమ్మాయి శ్రీ సత్య కృషి కూడా చాలా ఉంది. అందులోను దాంట్లో వేళ చేసిన ఇంటర్వ్యూల్లో దాదాపు రెండు వందల ఇరవై ఐదు మంది సెలెక్ట్ అవ్వటం జరిగింది. రెండు వందల ఇరవై ఐదు మందికి ప్లేస్మెంట్ ఒక వారం రోజుల లోపల వీళ్ళందరికీ నియామక ఉత్తర్వులు పంపడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా వారం రోజుల లోపల ఈ ప్రముఖ వివిధ కంపెనీల్లో జాయిన్ అవ్వడం జరుగుతుంది. ఇందులో ఒక కంపెనీ అయితే పదహారు మందిని సెలెక్ట్ చేసింది. ఆ పదహారు మంది దా దాదాపు ఎనిమిది లక్షల నుంచి పన్నెండు లక్షల దాకా ఆఫర్ ఇవ్వటం జరిగింది. అది అది చాలా రికార్డు. అలాగే వివిధ కంపెనీలు ఇరవై మూడు కంపెనీల నుంచి కూడా రెండు వందల ఇరవై ఐదు మంది దాకా తీసుకోవటం జరిగిందండి. ఇది దీన్ని త్వరలో వారం రోజుల లోపల వీళ్ళందరూ పిలవటం జరుగుతుంది. దీన్ని ఒక విజయంగా భావిస్తూ మేము ఇంకా ముందుకు వెళ్ళాలన్న ఉద్దేశంలో ఒక రెండు కంపెనీలను ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ రామచంద్రపురంలో వచ్చేలాగా కృషి చేయడం కూడా జరిగింది. దానికి కూడా ఒప్పందం జరిగింది. ఒక డ్రోన్ కంపెనీ ఒకటి, తర్వాత వేరే ఇతర కంపెనీ ఒకటి, రెండు కంపెనీలు రామచంద్రపురంకి త్వరలో తీసుకురావడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కూడా ట్రాక్ జరిగాయి. అది తదుపరి మళ్ళా ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత డిగ్రీ స్టూడెంట్స్, ఇంటర్ స్టూడెంట్ తోటి వివిధ రకాలుగా రెండు జాబ్ మేళాలు, మెగా జాబ్ మేళాలు త్వరలో పెట్టడం కూడా జరుగుతుంది. దానికి కూడా సుభాష్ గారు, ఆయన కార్మిక శాఖ మంత్రి కనుక కొన్ని కంపెనీలతో మాట్లాడి వాళ్ళందరినీ ఒప్పించి త్వరలో ఇక్కడ అత్యధికంగా నెక్స్ట్ మెగా జాబ్ మేళాలో దాదాపు ఐదు వందల మందిని తీసుకునే ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. త్వరలో కూడా ప్రకటించడం జరుగుతుంది. ఇది ఒక మా సత్యం ఫౌండేషన్ తరపున జరిగిన కృషిలో మా అమ్మాయి శ్రీ సత్య, అలాగే బ్యాక్గ్రౌండ్లో సుభాష్ గారి పాత్ర కూడా ఇందులో ఉంది. మేమందరం కూడా దీన్ని కష్టపడి ఈ రామచంద్రపురం నియోజకవర్గం చుట్టుపక్కల జిల్లాలో అన్ని ఈ మన ఆంధ్రాలో ఇంచుమించు చాలా వరకు నిరుద్యోగులు లేకుండా చేయడానికి జరిగే కృషిలో భాగం ఇది. ఈ సత్యం ఫౌండేషన్ ద్వారా జరిగే భాగం ఇది. ఇది దీన్ని ఇంకా విస్తరించి త్వరలో అనేక ఉద్యోగాలకి నియామకాలు తీసుకురావడానికి కృషి చేస్తున్నాం.
రామచంద్రపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్.
మీరు చూస్తున్నారు, మన గతంలో ప్రభుత్వం తర్వాత మన కూటమి ప్రభుత్వం రావడం, అందులో మన వాసంశెట్టి సుభాష్ గారు మన నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా అయ్యి మంత్రిగా రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా చాలా కార్యక్రమాలు, ప్రజాహిత కార్యక్రమాలు అన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నారు. అయితే నిజంగా మనందరం కూడా ఆనందించవలసిన విషయం ఏంటంటే, సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ అనేది స్థాపించి ఖచ్చితంగా ప్రజలకు సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా చేయాలన్న ఆలోచనతో ఆ ఫౌండేషన్ పెట్టడం అనేది నిజంగా రామచంద్రపురం నియోజకవర్గానికి అందరికీ కూడా ఆనందకరమైన విషయం అండి. ఎందుకంటే దాంట్లో భాగంగా ఈ రామచంద్రపురంలోనే కాదు, చుట్టుపక్కల అన్ని అన్ని నియోజకవర్గాల్లో కూడా జాబ్ అనేది లేకుండా యువత నిర్వీర్యం అవ్వకూడదు, వాళ్ళు ఇబ్బంది పడి వేరే వేరే తప్పుదారులు తప్ప పట్టకూడదని చెప్పేసి మన వాసంశెట్టి సుభాష్ గారు చాలా సందర్భాల్లో మనకు చెప్తున్నారు. గంజాయి రకరకాల వాటికి అలవాటు పడుతున్నారని. దానికి ముఖ్య కారణం ఏంటంటే వాళ్ళు ఖాళీగా ఉండటం. అలాంటి వాళ్ళని ఖాళీగా ఉంచకుండా ఉద్యోగాలు కల్పిస్తే ఖచ్చితంగా వాళ్ళు మంచి దారిలో ఉంటారని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకోవడం అనేది నిజంగా మనందరం కూడా చాలా ఆనందించవలసిన విషయం. ఈ ఫౌండేషన్ కూడా ఎల్లప్పుడూ కూడా చాలా కలకాలం చాలా బాగుండాలని, మంచి కార్యక్రమాలు ఇంకా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేపట్టాలని మన సుభాష్ గారిని, అదేవిధంగా సత్యం గారిని మేము అందరం కూడా కోరుతున్నామండి. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై హింద్.